హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను అండి. ఈరోజు మా ఇంటికి నాగుల చవితి సారె వచ్చింది అండి. అమ్మ అన్నయ్య ఇద్దరు కలిసి ఈ సారెను తీసుకొని రావడం జరిగింది. ఈ నాగుల చవితి పండగకు ఇలా సారెను తీసుకొని రావడం మా సైడ్ పద్ధతిగా భావిస్తారండి. అందరికీ ఈ సారె పద్ధతి ఉండాలి అని నేను చెప్పను. మీలో ఎంతమందికి సారె వచ్చిందో, ఏం తెచ్చారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నాకైతే పుట్టింటి నుండి సారెగా ఐదు రకాల స్వీట్స్, పసుపు, కుంకుమ, చీర, గాజులు, పూలు, కొబ్బరి ఇలా రకరకాలుగా తీసుకొని వచ్చారండి. సో లేట్ చేయకుండా సారెలో ఏం స్వీట్లు తెచ్చారో ఈ వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఐదు నువ్వుల ముద్దలను తీసుకొని వచ్చారండి. నాగుల చవితికి నువ్వుల ముద్దలతో సారె తీసుకురావడం మా సైడ్ అయితే పద్ధతిగా భావిస్తారండి. సో అందుకోసమైన ఐదు నువ్వుల ముద్దలను తీసుకొని వచ్చారు. అలాగే కారం చుట్టలను కూడా తీసుకొని వచ్చారు. ఇక్కడ ఇవన్నీ తీసుకొని సర్దుకోవడానికి మా అల్లుడైతే ఇక్కడ నాకు హెల్ప్ చేస్తున్నాడండి. అత్త నీకోసం ఇవి తెచ్చాను, అవి తెచ్చాను, చూడు లోపల ఇంకా చాలా ఉన్నాయని చెప్పుకుంటా హెల్ప్ చేస్తున్నాడు. ఈ విధంగా కారం చుట్టలను కూడా తీసి పక్కన పెట్టామండి. నెక్స్ట్ వచ్చేసి కింద కజ్జికాయలు ఉన్నాయంట అండి. సో అత్త తొందరగా తీసేసే, కింద కజ్జికాయలు ఉన్నాయి చూపిద్దాము, కింద కజ్జికాయలు ఉన్నాయి అంటున్నాడండి. సో కారం చుట్టలు ఎవరి కోసం తెచ్చావు అంటే మామ కోసం తెచ్చాను అత్త, నీకోసం నువ్వు ముద్దలు తెచ్చాను, బావ వాళ్ళ కోసం లడ్డు తెచ్చాను, ఇలా అందరికీ అన్నీ షేర్ చేసుకుంటూ చెప్తున్నాడండి. కజ్జికాయలు ఓపెన్ చేస్తాను వాని సంతోషానికి అవధులు లేవండి. ఎందుకంటే నిన్న నైటే కజ్జికాయలు చేశారంట. అత్త నీకోసమే చేసి కజ్జికాయలు చేసింది, చూసావా ఎన్ని చేసిందో అని చెప్తున్నాడు. సో ఈ విధంగా కజ్జికాయలు కూడా తీసుకొని వచ్చేసారండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి సపరేట్ చేసేసానండి. ఈ టిఫిన్లో వచ్చేసి లడ్డు తీసుకొని వచ్చారంట అండి. సో అత్త ఓపెన్ చేయత్త తొందరగా లడ్డు చూద్దాము అంటున్నాడు. ఇక్కడైతే ముందుగా ఓపెన్ చేస్తే ఫస్ట్ గాజులు తీసుకొని వచ్చారండి. నాగుల చవితికి గాజులు, స్వీట్స్, కొబ్బరి గిన్నెలు, చీర, రవిక ఇవన్నీ తీసుకొని రావడం మా సైడ్ అయితే ఆనవాయితీ అండి. సో గాజులు తర్వాత కొబ్బరి తీసుకొచ్చారు. అలాగే పసుపు కుంకుమ కూడా తీసుకొని వచ్చారు. వీటన్నిటి కింద లడ్డును పెట్టి తీసుకొని వచ్చారండి.
నేను ఇక్కడ కొబ్బరి గిన్నెలు తొమ్మిది తీసుకొని రావాలి కదా, ఐదే ఎందుకు తీసుకొని వచ్చారంటే, లేదత్తా ఐదే తీసుకొని రావాలి అంటున్నాడండి. లడ్డుని కూడా ఒక ప్లేట్లోకి పెట్టి పక్కన పెట్టేశామండి. ఇంకా ఏం తెచ్చావు నాన్న అని అడిగితే ఇంకా కవర్లో ఉన్న శారీ పూలు చూపించాడండి. పూలు కూడా తెచ్చాను అత్త నీకోసరం అని. సో పూలు అక్కడ పెట్టేశాను. అలాగే శారీ కూడా తెచ్చాను చూడు, నీకు చాలా బాగా ఉంటుంది అని చెప్తున్నాడండి. సో శారీ అయితే చాలా బాగుందండి. ఒకసారి ఈ విధంగా చెక్ చేశాను, లుక్ వైజ్గా చాలా బాగా అనిపించింది. సో శారీని కూడా పక్కన పెట్టేశాను. మా అమ్మ వచ్చేసి ఇంకా ఇవన్నీ పసుపు కుంకుమ తెచ్చాం కదా నీకు ఇచ్చేస్తాను అన్నదండి. మా అమ్మ నాకు పసుపు కుంకుమ పెట్టి తాంబూలం ఇస్తుంటే నా అల్లుడు వచ్చేసి అత్త నేను పెడతాను అత్త నేను పెడతాను అత్త అని మధ్యలో దూరి బొట్టు పెడుతున్నాడండి. సో బొట్టు పెట్టమంటే ఎక్కడ పెట్టాడో చూడండి, సైడ్కు పెట్టేశాడు. సో సైడ్కు పెట్టిన తర్వాత కొంచెం క్లీన్ చేసుకొని ఇంకా అమ్మ చీర పెడుతుంటే చీర తీసుకున్నానండి. ఈ విధంగా నాకైతే నాగుల చవితి సారె తీసుకొని రావడం జరిగింది. మీకు కూడా ఇలాంటి సారే వచ్చినట్టయితే ఏం వస్తువులు తెచ్చారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.